Hi, welcome back to my channel. ఎప్పుడు చేసే విధంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా కర్రీస్ చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది. అలాగే తక్కువ టైంలో చేసేసుకోవచ్చు ఈ కర్రీ అయితే మాత్రం. కుక్కర్లో, విజిల్ కుక్కర్లో ఈజీగా. ఏదో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసి అవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని, టమాటా ముక్కలు కూడా ఉడికి ఆయిల్ ఇలా పైకి తేలిన తర్వాత మన దగ్గర ఏమేమి వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ క్యారెట్, క్యాప్సికము, ఆలు అలాగే బ్రోకలీ వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒక్క నిమిషం వేగిన తర్వాత దీంట్లో హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం మగ్గనిచ్చి దాంట్లో సరిపడా వాటర్ వేసుకొని, సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ వేసుకొని ఇక్కడ విజిల్ పెట్టుకోవాలి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. తర్వాత ఇలా కొత్తిమీర వేసేసుకోవటమే విజిల్ పోయాక. ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. ఒకవేళ వెజిటేబుల్స్ తినని పిల్లలు ఉంటే మొత్తం అంతా మ్యాష్ చేసేసుకోవటమేను. అలా కూడా చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి.